హాయ్ హలో నమస్తే, నేను మీ Madala film traveller. ఈరోజు మరొక పాత కారుతోటి మీ ముందుకు తీసుకొచ్చే చిన్న షార్ట్ వీడియో. అలనాటి కాలంలో వాడిన Rolls Royce car, brand name Rolls Royce. అప్పటికి రోల్స్ రాయిసే, ఇప్పటికీ రోల్స్ రాయిసేనండి. ఈ కారును చూసిన వెంటనే పాత కార్లు అంటే కార్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ప్రియమైన వాళ్ళు ఈ వీడియో చూసి ఆనందిస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియోను మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు నేను మీ Madala film traveller. Subscribe.